Welcome to Madhura Delights. ఎంతో టేస్టీగా ఉండే పూల్ మకాన్ కీర్ తయారీ విధానం తెలుసుకుందాం. కొందరు దీన్ని పూల్ మకాన్ పాయసం అని కూడా అంటారు. స్టవ్ పైన పాత్ర పెట్టి అందులో లీటర్ పాలు పోసి పాలు బాగా మరిగించుకోవాలి. లీటర్ పాలు హాఫ్ లీటర్ పాలు అయ్యేదాకా మరిగించుకోవాలి. 700 గ్రాముల పంచదార పాలల్లో వేసి కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగేదాకా కలుపుకోవాలి. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న: మానవుడు మొదట కనిపెట్టిన మిషన్ ఏమిటి? పాలని లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. పాలపై వచ్చే మీగడను తిరిగి పాలల్లోనే కలుపుతూ ఉండాలి. పాలు ఎంత చిక్కబడితే పాయసం అంత టేస్టీగా ఉంటుంది. మరొక పాత్రలో చెంచాడు నెయ్యి వేసి పూల్ మకాన్స్ వేసి దోరగా వేయించుకోవాలి. పూల్ మకాన్స్ బంగారపు రంగులోకి వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. పూల్ మకాన్స్ వేగాక వేగిన పూల్ మకాన్స్ అందులో వేయాలి. 2 నిమిషాలు అందులో ఉంచి మరుగుతున్న పాలలో పూల్ మకాన్స్ వేసి కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. చిన్ని ప్రశ్నకు సమాధానం స్క్రూ. హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోండి. ఎంతో రుచికరమైన పూల్ మకాన్ కీర్ రెడీ. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. పూల్ మకాన్ కీర్పై మీ అభిప్రాయాలు కామెంట్లో రాయండి. మా ఛానల్ను ఫాలో అవ్వండి. కొత్త కొత్త రెసిపీలను మీ ముందుకు తీసుకొస్తాం. చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.